హాయ్ అండి, welcome back to my channel. హెల్తీగా ఉండడానికి ఎవరైనా ఫ్రూట్స్ తినండి, ఇవి తినండి, అవి తినండి అంటే అస్సలు మనకి హెల్తీవి నచ్చవు కదండి. అలాగే వెజిటేబుల్స్లో కూడా క్యారెట్, బీట్రూట్ ఎంత మంచిదో కానీ తినడానికి కానీ ఇష్టపడం. ఒక్కసారి beetroot fry ఇలా ట్రై చేసి చూడండి, వద్దు అనేవాళ్ళు కూడా తింటారండి. చిన్నపిల్లలైనా సరే అన్నం తింటారు. దీనికోసం బీట్రూట్ సన్నగా కట్ చేసుకోండి. బాండోలు పెట్టి పోపు వేసుకోవాలి. పోపు వేసుకొని ఆ బీట్రూట్ని పోపులో వేయండి. బాగా వేగనివ్వాలండి. వేగడానికి టైం పడుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేశారు అంటే బాగా వేగుతుంది. మనకు టైం లేదనుకుంటే మాత్రం కొంచెం హైలో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపెట్టుకోవాలండి. లేకపోతే అడుగంటేసి మాడిపోయినట్లాగా అవుతుంది. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం స్లోగా వేయించుకున్నారంటే beetroot fry స్లోగా వేగి చాలా మంచిగా టేస్టీగా కూడా అనిపిస్తుంది. సగం వరకు బాగా మగ్గనివ్వాలండి. ముందుగా వేస్తే ఆనియన్స్ మాడిపోతాయని సగం మగ్గాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇప్పుడు మంచిగా వేగి ఆ బీట్రూట్తో కలిసి చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. కొంచెం ఏ ఫ్రైకైనా సరే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ లేకపోతే అడుగంటేసి అంత టేస్టీగా కూడా అనిపించదు. కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, అలా కలబెడుతూ ఉంటే బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం, వెల్లుల్లి మిక్సీకైనా పట్టుకోండి. లేకపోతే మీ దగ్గర చిన్న రోలు ఉంటే రోట్లో వేసి దంచుకొని ఆ కారంని దీనిలో యాడ్ చేయండి. కానీ పచ్చి కారం కాబట్టి ఆ పచ్చి కారం స్మెల్ పోవడానికి కొంచెం సేపు ఏగనివ్వాలండి ఫ్రై అనేది. కొంచెం కారం స్మెల్ పోయాక చాలా టేస్టీగా అనిపిస్తుంది ఆ కారం వెల్లుల్లిపాయ టేస్ట్. మీకు టైం ఉంటే ఒకసారి బీట్రూట్ ఫ్రైని ఇలా ట్రై ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తగినంత లేకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకటేసారి కలిపేసి ఆపేసుకోండి. అంతే, beetroot fry ready. ఇది అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి, వద్దన్నలు కూడా తింటారు. Please like and subscribe my channel. Thank you so much.